DR NEWS స్వాగతం. తూర్పుగోదావరి జిల్లా అనపర్తి నియోజకవర్గం పెదపూడి మండలం సూర్యభగవాన్ ఉత్సవ ఏర్పాట్లు. దేశంలోనే ఏకైక వైష్ణవ సాంప్రదాయ సూర్య దేవాలయంగా ప్రసిద్ధిగాంచిన కాకినాడ జిల్లా గొల్లలమామిడాడలోని సూర్యనారాయణ స్వామి కళ్యాణ మహోత్సవానికి ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ఏర్పాట్లు పూర్తయ్యాయి. దేశంలో ఉన్న సూర్య దేవాలయాల్లో వైష్ణవ సాంప్రదాయం గల ఏకైక దేవాలయంగా ప్రసిద్ధి చెందిన గొల్లలమామిడాడలోని సూర్య దేవాలయం అలరారుతుంది. ప్రతి ఏటా రథసప్తమి నుండి 10 రోజుల పాటు ఆలయంలో విశేష పూజలు నిర్వహిస్తారు. దీనికి సంబంధించి ఆలయ కమిటీ అన్ని ఏర్పాట్లను ఇప్పటికే పూర్తి చేసింది. ఆలయం 1902లో గ్రామానికి చెందిన కొవ్వూరి బసివిరెడ్డి, ఆయన సోదరుడు చెన్నయ్యలు నిర్మించారని చరిత్ర చెబుతుంది. స్వామివారి ఆలయంలో పంచరాత్ర ఆగమ శాస్త్రం ప్రకారం స్వామిని ఆరాధించడం ఆనవాయితీగా వస్తుంది. ఈ ఆలయంలో నాటి నుండి నేటి వరకు భక్తులకు అన్నదానం నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది. ఆలయ నిర్మాణ కర్త కొవ్వూరి బసివిరెడ్డి అనేక దానాలు చేయడమే కాక నిత్య అన్నదాతగా పేరుగాంచారు. ఆయన చేసిన అన్నదానాలను విన్న అప్పటి విక్టోరియా మహారాణి బసివిరెడ్డికి 1997లో అన్నదాన బిరుదునిచ్చి సత్కరించడం ఈ ప్రాంతంలో నేటికి విశేషంగా చెప్పుకుంటారు. ఆలయంలో ఆమె అందించిన ప్రశంసాపత్రాన్ని ఆలయంలో ముద్రణ రూపంలో కనిపిస్తుంది. ఉత్సవాల ముగింపు సందర్భంగా స్వామివారికి రథోత్సవం నిర్వహిస్తారు. ఈ కార్యక్రమం భక్తులకు కనుల పండుగగా ఉంటుంది.
यो भवस्तानोऽध्ये दधातना अहेरणाय जह्नते यो वश्याय जन्मधा आपोः शनयथा सुजिप्तिष्टोमगन्धजता परिष्णया असक्रिया मरुभ्रते उतश्चया जीकहोमिं विश्वतो भृत्वा अत्यरिष्टदशाङ्गुणं पुरुषये वेदगं सर्वं यद्भूतं नश्च भव्यं उतामृतत्वं శేషానః యదన్నేనాతిరోహతి ఏతావానశ్చ మయి త్రిపాదహ్యామృతం దివి త్రిపాదోద్భవతయः పురుషః పాదోః హ్యః భవాత్ పునః తతో విశ్వం న్యక్రామదో శాసనేన సహే అభీచరిష్ఠత అత్యాద్భూమిః మధో పునః యత్పురుషేణ విషాः దేవాయజ్ఞవసన్ పదా వసంతోవస్య సీతాహ్యం పురుషం పదం తం యజ్ఞం బర్హితి ప్రోక్షన్నో పురుషం జాతమధ్యత తేన దేవాజయంత సాధ్యాయస్తి.
చంద్రికా మనోహరి. చంద్రికా మనోహరి.
చంద్రికా మనోహరి నామధేయస్య వామనగోత్రస్య.
శ్రీ వెంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. లక్ష్మీచరణాక్షాయ సాక్షాత్ శ్రీవక్షేక్షమంగళాం సర్వేషాం శ్రీరంగేశాయ మంగళం. అస్తు శ్రీ తనకస్తూరి వాసనాత్వాచోర్దే శ్రీ హరిశ్రీనాథాయ దేవరాజాయ మంగళం. కమలాకృతి కస్తూరి గర్భవాంకితపక్షేతవాసాయ సంపత్పుత్రాయ మంగళం. మంగళాశాసనపరే దాసాది పురోగమహి సర్వైశ్య పూర్వై ఆచార్యే సద్గురుదాయాస్తు మంగళం. గోవింద
గోవింద.
కర్పూరనీరాజనం సమర్పయామి. నీరాజనాంతం శుద్ధాచమనీయం సమర్పయామి.
జై శ్రీమన్నారాయణ. కాకినాడ జిల్లా పెదపూడి మండలం గొల్లల మామిడాడ గ్రామంలో వేయించేసినటువంటి శ్రీ ఉషా పద్మిని ఛాయా సంజ్ఞా సమేత శ్రీ సూర్యనారాయణ స్వామి వారి దేవస్థానం 1902 జూన్ 18లో ప్రతిష్ఠింపబడింది. ఈ స్వామివారికి ఈ మాఘమాసం నెల రోజుల్లో ప్రధానంగా ఆదివారాలు విశేష సంఖ్యలో భక్తులు స్వామివారి యొక్క ఆరాధనకి రావడం జరుగుతుంది. మాఘశుద్ధ సప్తమి నాడు శ్రీవారికి జయంతి ఉత్సవంతో ప్రారంభించుకొని మాఘశుద్ధ ఏకాదశి నాడు శ్రీవారి కళ్యాణ మహోత్సవం భీష్మ ఏకాదశికి నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ దేవాలయం మనకి దక్షిణ భారతదేశంలోనే ఏకైక శ్రీ వైష్ణవ సాంప్రదాయ సూర్యక్షేత్రంగా భాసిల్లుతోంది. ఈ స్వామివారి యొక్క ఆదివారం జరిగేటువంటి క్షీరాభిషేకం సామూహికంగా, అలాగనే స్వామివారి ఆరాధనలోను కూడా విశేష సంఖ్యలో భక్తులు పాల్గొని స్వామి కృపకు పాత్రులే అందరూ కూడా ఆయురారోగ్యాలతో భోగభాగ్యాలతో వారి యొక్క కామ్యములు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా సిద్ధించి తిరిగి మళ్ళీ స్వామి దేవుల యొక్క పునః ఆరాధనకి భక్తులు రావడం కూడా ఏ సంఖ్యలో వస్తున్నారు. కనుక ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్ ఆరోగ్య ప్రదాత సూర్య భగవానుడు. అట్టి సూర్య భగవాన్ని మనం దర్శించి మనం సేవించుకున్నట్లయితే తప్పకుండా ఆరోగ్యవంతులే భోగభాగ్యాలతో సుఖిస్తారని కూడా మరొకసారి మంగళసారి తెలియజేస్తూ ఈ అవకాశాన్ని అందరూ కూడా వినియోగించుకొని ఈ స్వామివారిని దర్శించి స్వామివారి ఉత్సవాలు తిలకించి స్వామి పాత్రలు అవుతారని అనేక అనేక మంగళాశాసనాలు తెలియజేస్తున్నాం. జై శ్రీమన్నారాయణ.